Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇగో ఇది నిన్నటి వీడియో, మధ్యాహ్నం నుంచి తీసిన. మధ్యాహ్నం 12:30, 1 అవుతుంది. అప్పుడు వండుకొని తింటున్నాం అన్నమాట మేము.
Hi friends, welcome back to my channel. ఇగో 12 అయితే, 12, 1 అవుతుంది. ఇప్పుడు తింటున్నాం మేము. మాకు వచ్చింది, మంచిగా ముచ్చట పెట్టుకుంటూ కూర్చున్నాం. ఇప్పుడు తింటున్నాం ఇక. స్నానాలు లేవు, జపాలు లేవు ఎవరికి. తిననైతే తింటున్నాం మంచిగా ఇక. తమ్ముతో ఆడుకోర్రి, మా వాళ్ళు తమ్ముతో ఆడుకుంటారు, ఆడుకోర్రి. ఎగరొద్దు, ఎగరొద్దు, తమ్ముడు భయపడతాడు, ఏడుతుడు కూడా చూడు. ఎగిరితే ఏడుతాడు, దింపుతా కిందకి. అమ్మలో, ఇగో బాబు, బాబు నిన్ను పిలుస్తాడా? అన్నా అని పిలుస్తాడా? నిన్నేమన్నా? నేనేం దొబ్బట్లేనా? బాబు, బాబు, బాబు. అయ్యయ్యయ్యయ్యో. తాత కాదు, బాబు, బాబు. వద్దులే, వద్దులే. ఏమైంది? వచ్చినాయా కోతులు? వచ్చినాయా కోతులు? వచ్చినాయా? కోతులు వచ్చినాయా? చూడుపో, వచ్చినాయేమో కోతులు. చూడుపో, చూడండి రాపో. పో అని రాపో, చూడండి రా. అన్నావా? పోయినాయా కోతులు? పోయినాయా? పోయినాయా కోతులు? చిన్న కొడుకు ఏమో చేస్తాడు, ఏదో బ్రెడ్. అదేంటి తేజు? ఏంటమ్మా, బ్రెడ్ స్వీటా? మా వాడు చేస్తాడు, నా కొడుకేమో మూలకు నతికిండు. ఏం చేస్తుండో చూద్దాం మనం. అవ్వచ్చు పోయి. బ్రెడ్ ఎంత పడుతుందో అంతే పోయి. నూనె పోస్తాడు. చక్కెర ఎత్తావు దాని మీద? చాలా నూనె ఇంకొంచెం వెయ్యి. ఇదే నేను ఎత్తతే. ఇట్లా వేయాలి చుట్టూ. నువ్వు ఇంత ప్రయత్నాలు చేస్తాను ఇక. దాంతో నేనా? చాలా? ఒక బ్రెడ్ చాలా?
ఇంకా రెండు వేద్దాం.
నూనె పడుతుంది కింద. డబ్బు కరిగిస్తావు అది?
గుడ్డేది?
కరిగిస్తాడు. ఏడబెట్టు, బ్రెడ్ తెచ్చుకోవాలి, అన్ని తెచ్చుకొని. ఒకటి కావాలా? ఒకటేనా?
ఇంటి ప్యాకెట్ వేసి.
మేము ఇంత మా వాడు బకెట్ వేసుకొని ఎక్కుతున్నావు తేజ బొమ్మలు. చింతలే, కోతులుంటే గుంజుకుపోతాయి నీ అప్ప. ఇంకా రామ్మ, కోతులుంటే గుంజుకుపోతాయి నీ అప్పని. ఇంకా బకెట్ వేసుకుంటారా తేజు? పడతావు నాన్న.
నేను ఇంటికాడ
అది కరగాల. నువ్వు వేసుకున్నావు ఎప్పుడన్నా?
చేసుకున్నాక.
మరి అదేదో గీ తెచ్చుకుంటే అయిపోతుండేగా.
చక్కెర కొంచెం.
చేతని ఇట్లా అదే కరుగుతుంది. అట్లా ఉండదు పండు, అదే కరిగిపోతుంది వేడికి ఫాస్ట్.
ఆడ చూడు.
అరే దగ్గులేస్తుంది.
నేను ఎత్తలే, నేను ఎత్తలే. చుట్టూ తిప్పాల, మళ్ళీ తిప్పాలా? నేను ఎత్తలే. మంచిగా వచ్చింది. ఇంకోటి తీసుకో, ఇంకోటి నిన్నే ఉంది. ఏనది నువ్వు ఎత్తవా? చాలా నేను ఎత్తలే. ఉల్టా తిప్పి మళ్ళీ అట్లనే అక్క, మంచిగా సరిపోలే. నువ్వే సరిపోలే పండు. లే, ఎత్తలే. దాని స్కూల్ ఎందుకో కాంతలే. నువ్వే లేదు, నేను లేదు. ఏ జమను లేదు. తీసేద్దాం, తీ.
ఇగో హాయ్, నేనైతే గాజులు వేసుకున్నా. ఏదో కీడు వచ్చింది కదా ఒక్క కొడుకున్న వాళ్ళకి, అందుకని చెప్పేసి మా అక్క హైదరాబాద్లోనే నలుగురు దగ్గర డబ్బులు అడుక్కొచ్చింది, అడుక్కొని వేసుకోవాలంట. సో మా అక్క నలుగురు దగ్గర డబ్బులు అడుక్కొచ్చింది. ఇక్కడ ఎవరు లేరని చెప్పేసి, అంటే మా గల్లీలో ఎవరు లేరు ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళు. ఒక్క కొడుకున్న వాళ్ళకి కీడు వచ్చిందని ఇద్దరు కొడుకున్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని గాజులు వేసుకోవాలంట. సో ఇక్కడ గల్లీలో ఎవరు లేరని చెప్పేసి హైదరాబాద్లోనే తీసుకొచ్చింది మా అక్క. ఐదుగురు ఇచ్చారు, ఐదు రకాల గాజులు వేసుకున్నాను నేను. ఎందుకో ఈసారి ప్లెయిన్ బ్యాంగిల్స్ తీసుకోవాలనిపించింది, అందుకని చెప్పేసి ప్లెయిన్ బ్యాంగిల్స్ ఫ్యాషన్ అయిపోయినాయి, అందుకని చెప్పేసి ప్లెయిన్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. బాగున్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చినాయి అన్నమాట ఇవి. సో మీ సైడ్ కూడా ఇట్లా అంటున్నారా? కామెంట్లో అయితే చేయండి. ఏదో అంటే అది నిజమో కాదో తెలియదు కదని, సో చెప్పారని చెప్పేసి అందరు వేసుకుంటారు. మా అక్క వేసుకో వేసుకో అని చెప్పింది, సర్లే అని చెప్పేసి వేసుకున్నా. నాకైతే గాజులు చాలా బాగా నచ్చినాయి అన్నమాట. బాగున్నాయి కదా. ఇగో నా కూతురు చూడండి ఎట్లా ఆడుతుందో. నా కొడుకు లేడు, మా అక్క సిద్దిపేట పోతే పోయింది, ఇంకా తీసుకురా నేను వస్తా నేను వస్తా అంటే తీసుకొని పోయింది. దాదా అమ్మ దాదా చెప్పు దాదా, దాదనా హాయ్ చెప్పు, హాయ్ అట్ట ఆడు పోయింది. ఇక మేమే ఉన్నాం. ఇగో మా చెల్లె కొడుకు ఆడుతున్నాడు, అక్క సిద్దిపేటకు పోయింది అన్నమాట. మేము ఆడుకుంటున్నాం మంచిగా. దాదా ఇక గోళంగా అడిగినా నీళ్ళు వస్తే ఎవరు వెయిట్ చేసి వస్తాడు. వచ్చింది తల్లి, నీళ్ళు పట్టాలి, నీళ్ళు వస్తాయి. గాజులు వేయకూడదు, అమ్మో గాజులు వేయకూడదు. నువ్వు వేసుకుంటావా? వేసుకుంటావా?
ఇప్పుడు చల్ల చల్ల ఉంది, వేడి వేడిగా సర్వపిండి పెట్టుకుంటున్నా. అమ్మా ఓండాడా?
నాయి కారం ఎక్కువ వేయాలా, తక్కువ వేయాలా? రెండు స్పూన్లు వేసా. టాటా, టాటా. అయ్యో. ఏం కావాలా నీకు? జీలకర్ర వేయాలా? ఆ? జీలకర్ర కావాలా? ఇది అల్లకెళ్ళి ఉయ్యాలి అది. ఏత్తా. పల్లియా? వద్దులే. వేయాలా శనగపప్పు? లేమ్మా ఒకసారి, ఒకసారి లే. నవి, శనగపప్పు వేయాలా?